మన స్టోర్లో ఏమేమి కేటగిరీ సంబంధించిన ఐటమ్స్ దొరుకుతుంటాయి అన్న?
మా స్టోర్లో వచ్చేసరికి మీకు main kitchen appliances, home decor అండి. అంటే ceiling fan, stand fan, purifier, geyser, mixie, grinder, next non stick items, steel triply items, ఇవన్నీ మీకు యూజువల్ దొరుకుతుంటాయి. అలానే డెకార్ వచ్చేసరికి ఏంటంటే బెడ్షీట్స్, టవల్స్. వీటితో పాటు ఏంటంటే మాది 99 స్టోర్ హోల్సేల్ షాప్ ఉందండి. అంటే 99 స్టోర్ కి హోల్సేల్ సప్లై చేస్తాము. ఆ ప్రొడక్ట్స్ కూడా మీకు రిటైల్ కౌంటర్ కి షోరూమ్ పెట్టినప్పుడు అక్కడ ప్రొడక్ట్స్ వాటి ప్రైజెస్ ఇంకా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఇందాక చూసింది అది మా గోడౌన్ అండి, అది హోల్సేల్. ఇది వచ్చేసరికి మా రిటైల్ కౌంటర్. రిటైల్ కౌంటర్ వచ్చేసరికి మనకి ఏలూరు రోడ్ నుంచి డోర్నకల్ రోడ్ లోకి వస్తే రైట్ సైడ్ ఐదో షాప్ అండి, కొత్త వంతెన సెంటర్ అని. లేదా మీకు కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్ కి హాయ్ అని పెడితే ఆటోమేటిక్ గా మీకు అడ్రస్, గూగుల్ లింక్ రెండు వచ్చేస్తాయి. సో ఇప్పుడు ఇక్కడ వచ్చేసరికి ప్రొడక్ట్స్ ఎలా ఉంటాయి, కొన్ని కొన్ని ప్రైజెస్ కూడా నేను చెప్తాను. సో అది మీరు చూడండి ఒకసారి. ఇప్పుడు ఫస్ట్ మీరు ఈ స్టాండ్ ఫ్యాన్ తీసుకుంటే క్రాంప్టన్ అండి, హై ఫ్లో వేవ్ ప్లస్ ఈ మోడల్ వచ్చేసరికి స్టాండ్ ఫ్యాన్ మనం ఇచ్చేసరికి 1850, ఆన్లైన్ లో వచ్చేసరికి మీకు 2700 ఉంటుంది. కంపెనీ వారంటీ ఉన్నాయి. కొన్ని వారంటీ ఉంటే కొన్ని వారంటీ ఉండవండి. ఆ వారంటీ లేని మేము కస్టమర్ కొనే ముందే చెప్తాం ఫలానా ప్రొడక్ట్ వారంటీ లేదని. ఉన్న వాటికి ఉన్నాయని చెప్తాం. డిస్కౌంట్ కూడా మీకు 10% నుండి 30% వరకు వస్తుందండి. ప్రొడక్ట్ ఉన్న కండిషన్ బట్టి. కొన్ని ప్రొడక్ట్స్ వచ్చేసరికి బాక్స్ కొంచెం ఫుల్ డ్యామేజ్ ఉండి ఐటమ్ నీట్ గా ఉంటుంది, సో అక్కడ డిస్కౌంట్ వస్తుంది. కొన్ని ప్రొడక్ట్ వచ్చేసరికి ఐటమ్ మీద చిన్న స్క్రాచ్ ఏమైనా ఉండొచ్చు, వారంటీ కూడా లేకపోవచ్చు, అక్కడ కొంచెం ఎక్కువ డిస్కౌంట్ వస్తుంది. సో డిస్కౌంట్ అనేది ప్రొడక్ట్ ఉన్న కండిషన్ బట్టి వస్తుంది. మాకు ఎలా వస్తుంది దాని మీద 5% మీకు చెప్పేస్తాం. అలానే ఇంకొన్ని ప్రొడక్ట్స్ తీసుకుంటే ఇప్పుడు ఇది మిక్సీ ఉంది. ఈ మోడల్ వచ్చేసరికి బటర్ఫ్లై గ్రాండ్ ప్లస్. ఈ మోడల్ వచ్చేసరికి 750 what, online లో వచ్చేసరికి 4200, మేము ఇచ్చేసరికి 2850. ఈ మోడల్ వచ్చేసరికి కంపెనీ వారంటీ దీనికి కూడా ఉంది. అలానే మీరు చూసుకుంటే కనుక ఎక్కువ కిచెన్ అప్లయన్సెస్, హోమ్ డెకార్. ఇందాక చెప్పినట్టు నేను చేసేది ఇక్కడ kitchen appliances, home decor products కూడా ఏ మంత్ స్టాక్ ఆ మంతే అండి. వీడియో చేసే టైంకి ఈ రోజు ఈ స్టాక్ ఉంది కదా, మేము వచ్చేసరికి అది లేదా అని అలా మైండ్ సెట్ తో రావద్దు. ఇక్కడికి.